హాయ్ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా కార్తీక మాసం నోములు అయితే ఉన్నాయి మాకు, అందుకని చెప్పేసి ఊరికి వచ్చానమాట. ఇంకా మనకి ఏదన్నా పండగలు అలాంటివి ఏమైనా ఉన్నాయంటే ఫస్ట్ ఆడవాళ్ళకి గుర్తొచ్చేది గోరింటాకు పెట్టుకోవడం. ఇంకా ఈ చెట్టు వచ్చేసి మా పెద్ద ఆడపడుచు వాళ్ళు, అంటే పిన్ని వాళ్ళ ఇంట్లోదనమాట. ఇంకా పోయినసారి వర్షాలకు ముందుగా చెట్టు అంతా కూడా కటింగ్ చేసింది అనమాట. ప్రూనింగ్ చేసేసరికి చక్కగా ఫ్రెష్ చిగుర్లు అయితే వచ్చేసింది, బాగా గుబురుగా పెరిగింది. ఇంకా పల్లెటూరులో ఏమంటారంటే గోరింటాకు చెట్లు, దానిమ్మ చెట్లు అంటే ఎరుపు రంగుతో కూడుకున్న చెట్లు ఏవైనా సరే ఇళ్లలో ఉండకూడదు అని అంటా ఉంటారండి. ఇంకా పిన్ని కూడా చాలాసార్లు అలా ఇలా చెప్తున్నారని కూడా అడిగింది. కానీ నేను ఒకటే చెప్పా, ఇంటికి ఎదురుగా ఉండకూడదు కానీ ఒక సైడ్కి అంటే పెరట్లాగా కాంపౌండ్ ఏమిటి ఉండొచ్చు, ఇబ్బంది లేదు. ఇంకా బాగా పెరిగిన చెట్టుని తీసేసి వేరే ఇంటికి వెళ్ళి మళ్ళీ మనం అడిగి తీసుకొచ్చుకోవాలన్నట్లుగా ఎందుకు, ఇంట్లో ఒక సైడ్కే ఉంది కదా, శుభసూచకానికి మంచిది అంటారు గోరింటాకు. పుణ్యస్త్రీలు అందరూ ప్రతి పండక్కి పెట్టుకోవడానికి ఇష్టపడతారు, కానీ అది ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు అని అంటారు. పెరట్లో అలా పెంచుకోవాలని అంటారు. కానీ దాని పూర్తి రీజన్ ఏంటో మాకు తెలియదు. కానీ ఇంటికి ఒక సైడ్కే ఉంది కదా, ఎవరైనా చెప్పినా చెట్టునైతే తీసేయొద్దులే అని చెప్పేసి అయితే అనుకున్నాము. కానీ ఈ ఒక్క చెట్టు వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది ప్రతి పండక్కి ఎంతమందిని కోసుకొని పెట్టుకున్నా కూడా గోరింటాకు అయితే ఇంకా ఉంటుందన్నమాట చెట్టుకు నిండుగా. అంత బాగా గోరింటాకు కాపు అయితే వచ్చిద్దండి. తర్వాత అలాగే మా అఖిలమ్మ కూడా, అంటే మేనకోడలు, పిన్ని వాళ్ళ కూతురు, చక్కగా మిక్సీ చేసిన తర్వాత రెండు కాళ్ళకి చేతులకి గోరింటాకు అయితే పెట్టుకున్నాను. కుడి చేతితో పెట్టుకునే అలవాటు కదా, కుడి చేయికి పెట్టుకోకుండానే రెండు కాళ్ళకి చేతులు పెట్టుకునేసరికి పండిపోయింది అనమాట. ఇంకా ఎడం చేయి అలాగ సగం పండింది కదా, పిన్నిని పెట్టమంటే పెడుతూ ఉంది. అఖిలమ్మ కూడా చేతికి రెండు కాళ్ళకు కూడా పెట్టుకుంది. సరదాగా వీడియో అయితే తీసామండి. ఇంకా నెక్స్ట్ డే కార్తీక సోమవారం అనమాట. ఇంకా ఉదయాన్నే ఇంక ఇంట్లో ఇల్లు క్లీనింగ్ అవి చేసుకొని నేను, అఖిలమ్మ, మా వారు ముగ్గురం కూడా కాలువ కట్టుకైతే వెళ్ళామన్నమాట. పారే నీటిలో ఒక్క రోజైనా తల స్నానాలు చేస్తే మంచిది ఈ కార్తీక మాసంలో, అంటే సోమవారాలైనా సరే మధ్య రోజులైనా సరే. ఇంకా అందులోనూ మా ఊర్లో చాలామంది అయ్యప్ప దీక్ష అయితే తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఈ కాలువకి వచ్చి స్నానాలు చేసి వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళు వచ్చేదాకా మనం ఉంటే మనకి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, ప్లస్ మనకి కూడా ఇబ్బందిగా ఉంటుందని మేమైతే మూడు గంటలకే వెళ్ళాము. ఇంకా ముందు మనం పూజ చేసుకొని స్నానం చేసేస్తే స్వాములందరూ కూడా నాలుగు గంటలకు వెళ్తారని తెలిసిందనమాట. ఇంకా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి కదా, దానికోసం మేమైతే మా పూజ అదంతా కూడా త్వరగా చేసుకొని వచ్చేసాము. ఇంకా ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. పువ్వులు, పూ పూజకు కావాల్సిన దీపాలు కానీ, ఆవునేతి దీపాలు, మట్టి ప్రమిదలు, తాంబూలానికి అన్నిటికి కూడా ముందు రోజు నైటే సిద్ధం చేసి పెట్టుకున్నాను. కాకపోతే అవన్నీ వీడియో అయితే తీయలేదన్నమాట.
ఇంకా అలాగే మనము కాలువ నీటిలో స్నానానికి దిగే ముందుగా ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే కొంచెం అంతా పసుపు, కుంకుమ, కొంచెం అక్షితలు, కొన్ని పువ్వులు ఆ గంగామాతని నమస్కారం చేసుకొని అందులో వదిలి మనమైతే స్నానాలు చేసుకోవాలండి. అలాగే ఎటువంటి షాంపులు కానీ సోపులు కానీ యూజ్ చేయకుండా ఉట్టి నీళ్ళల్లో మునిగి వస్తేనే బెటర్ అనమాట. ఎందుకంటే పారే నీటిని మనం కలుషితం చేయకపోవడమే, అంటే ప్రకృతికి హార్మ్ఫుల్ జరగకుండా చేసుకోవడమే మంచిదన్నమాట. ఇక్కడైతే విపరీతమైన గాలండి. ఐదు దీపాలు ముట్టించడానికి అరగంట సమయం పట్టిందనమాట. చిన్నంగా కర్పూరం అవి ఇవి పెట్టేసి చక్కగా దీపాలు అయితే వెలిగించేసుకొని గౌరీమాతని చేసుకొని, గౌరవం అంటే పసుపు గౌరమ్మ అంటారు కదా, పసుపు గౌరమ్మని చేసుకొని అమ్మవారికి తాంబూలం అవన్నీ పెట్టి, అంటే అఖిలమ్మ కూడా పసుపు గౌరమ్మను పెట్టింది. ఇద్దరం కూడా చక్కగా పూజ చేసుకొని ఈ దీపాలు అయితే వదిలామన్నమాట నీటిలో. అంటే మేము పూజ చేసుకునేటప్పుడు అఖిలమ్మ వీడియో తీసింది, తర్వాత అఖిలమ్మ పూజ చేసుకునేటప్పుడు నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. చక్కగా ఇలా హారతి ఇచ్చేసి అమ్మవారికి ఇంకా దీపాలను అయితే కాలువలో వదలడానికి చుట్టూ రండి ఎంత చీకటిగా ఉందో, నీళ్ళు కూడా కనిపించట్లేదు అనమాట. ఇంకా మా వారి సహాయంతో చిన్నగా పారే నీటిలో దీపాలను అయితే ఇలా వదిలామన్నమాట. నమస్కారం చేసుకుని చక్కగా వెళ్ళి రండి తల్లి, మళ్ళీ వచ్చే ఏడాది దాకా అని చెప్పేసి ఇలా నమస్కారం అయితే చేసుకున్నాము. నీళ్ళైతే అంత హైట్గా ఉన్నాయన్నమాట. ఇంకా మా అఖిలమ్మకు కూడా కొంచెం భయంగా ఉంది. అంటే మేము ఎక్కేది ఒక దిమ్మెలాగా సైడ్కి అటు ఇటు కట్టి రెడీ చేసి ఉంటదన్నమాట. నీళ్ళైతే చాలా లోతుగా ఉంటాయండి. పగల టైం అయితే కనిపిస్తూ ఉంటుంది, నైట్ టైం కదా మొత్తం కూడా చీకట్లాగే తార్ రోడ్ లాగే ఉందన్నమాట. దీపాలు కాస్తంత దూరం వెళ్ళేదాకా చూసుకుంటూ ఉన్నామన్నమాట వీడియో తీసి. పేపర్ ప్లేట్లు కదా అవి చక్కగా తేలాడుతూ వెళ్తూ ఉంటాయి. డ్యామ్ ఉన్న చోట అవి తిరగబడిపోతాయి అన్నమాట. మాకు ఇక్కడ ఏమంటే అరటి తోట కానీ అలాంటివి ఏవి దొరకవండి. అరటి తోటలో దీపాలు పెట్టి వదిలితే ఇంకా చాలా మంచిదన్నమాట. నీళ్ళల్లో వెళ్ళినంతసేపు వెళ్ళినా అరిటాకు అనేది కుళ్ళిపోద్ది. ఇవి కూడా పేపర్ ప్లేట్లు కలిసిపోతాయి, ఇబ్బంది లేదన్నమాట. ఇంకా అడుగునుండేది పేపరే కాబట్టి వాటర్లో నాని నాని చక్కగా కలిసిపోతాయి, ఇబ్బంది లేదు. ఇంకా మట్టి ప్రమిద లాంటివా ఇంకా కాలువ నీళ్ళు ఎండిపోయాక ఎక్కడో కనిపిస్తూ ఉన్నాయన్నమాట. చక్కగా అలా దీపాలు వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇంట్లో పూజ అదంతా కూడా చక్కగా చేసేసుకున్నాము. ఉదయాన్నే నాలుగు గంటలకి ఇదంతా వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. ఇంట్లో పూజ, వాకిట్లో దీపం, ఇలా అమ్మవారి దగ్గర కూడా దీపం ఇవంతా కూడా రెడీ చేసుకున్నాం. ఇంక ఈ సీజన్లో పారిజాతం పువ్వులు అయితే అసలు ఎంత బాగా పూస్తున్నాయండి. ఒక రోజుకి ఒక బుట్టెడు పువ్వులు అయితే అవుతూ ఉన్నాయన్నమాట. ఆ ఫుల్ డబ్బా నిండుగా. ఇంకా అందరికి కూడా తలా కొంచెం పంచి పెడుతూనే ఉన్నా. అంటే మనం ఒక్కలమే ఉపయోగించుకునే బదులు అంటే మనకి సరిపడా ఉండి ఇంకా మిగులుతున్నాయి కాబట్టి తలా కొంచెంగా పక్కన అక్క వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా తలా కొంచెంగా పెట్టాను. ఇలా తులసమ్మ చెట్టు నిండుగా వేసాను అనమాట. ఇంకా బెంగళూరులో ఉన్న చెట్ల కంటే ఇక్కడ ఉన్న చెట్లు అయితే చాలా గుబురుగా పెరుగుతాయండి గోడల్లో కూడా. ఇంక తర్వాత ఏడు గంటలకి శివాలయానికి అయితే వెళ్ళాము. అప్పటికే ఎంత జనాలు గుడి నిండుగా అసలు పొగలు కక్కుతూ ఉన్నాయి అన్నమాట, సాంబ్రాణి ధూపం అదంతా కూడా. ఇంకా లోపల దర్శనానికి అయితే చాలా టైం పట్టిందండి. మేమైతే ఇంకా బయట దీపాలు పెట్టుకొని ఇంకా గణపతి గుడి దగ్గర అమ్మవారి గుడి దగ్గర దర్శనం చేసుకుని వెళ్ళొచ్చులే అనుకున్నాము. ఏడాదిలో ఒక నెల మాత్రమే అని చెప్పేసి ఈ నెల మొత్తం శివయ్యనైతే అల్లాడించేస్తారండి. అసలు కాళ్ళు పెట్టి తీసే కూడా ఖాళీ లేనంతగా ఎటు చూసినా ఓపెన్ ప్లేస్ మొత్తం కూడా ఇంక ఇలాగే దీపాలతో నిండిపోయిందనమాట. నేనైతే ఇంక ఇలా రెండు మట్టి ప్రమిదల్లో మూడు వందల అరవై ఒత్తులు ఒక ఇస్తరాకు పెట్టి అలా చక్కగా దీపాలు వెలిగించి ఇంకా పారిజాతం పువ్వులతోటే పసుపు గౌరమ్మనైతే పూజ చేసుకున్నాను. చూసారుగా జనాభాలు ఎలా ఉన్నారో, అందరూ తాంబూలం అవి పెట్టి పూజ అయితే చేసేస్తున్నాం. కానండి అక్కడ అవన్నీ తీసేవాళ్ళు వీటికి వాటికి విడివిడిగా తీసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే చాలామంది కడ్డీలను కూడా అరటి పండులోనే గుచ్చేస్తూ ఉన్నారనమాట. అలా కూడా చేయబాకండి, ఎందుకంటే తర్వాత అయినా ఆ ఫ్రూట్స్ తీసి మూగజీవాలు అంటే ఆవులకి వేటికోటికి పెడుతూ ఉంటారు. వాళ్ళు తినకపోయినా ఆవులకైనా ఇచ్చేస్తారనమాట. ఇంకా మనం ఏదైనా సరే కొంచెంగా పసుపు ముద్దలోనో దేంట్లో దాంట్లో పెట్టేసుకుంటే సరిపోయిద్ది. మనం ఆ కడ్డీలు అందులో గుచ్చడం వల్ల అరటి పండ్లు అనేది కర్పూరం వాసన, కడ్డీల వాసన అలా వస్తూ ఉంటుంది అనమాట. చక్కగా ఇటు పక్కన అమ్మవారు ఉంటే అమ్మవారికి కూడా కొన్ని పువ్వులు సమర్పించి దండం పెట్టుకొని ఇంకా స్వామి అమ్మవార్లను అందరినీ చూసుకుంటూ వచ్చేసామన్నమాట. ఇంకా నేనైతే టెంకాయ ఒకటే తీసుకెళ్ళాను, అది కొట్టుకొని ఇంకా ప్రతి చోట పువ్వులే ఉన్నాయి కదా, అందరి దేవతామూర్తులకి పువ్వులే వేసి సమర్పించుకొని వచ్చేసామన్నమాట చక్కగా. అసలు ఎంత జనం ఉన్నారంటే అంత జనం ఉన్నారండి ఏడు గంటలకి. మామూలు టైంలో అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ శివయ్యని, ఎవరో కొందరే వెళ్ళి వస్తూ ఉంటారు. ఇలాంటి పుణ్యతిథులలో కార్తీక మాసం శివుడికి ప్రీతికరం కాబట్టి ఎటు చూసినా జనాలే, ఎక్కడ చూసినా పసుపు కుంకాలతో నిండిపోయారనమాట స్వామి అమ్మవార్లు.
చక్కగా అంటే నిండుగా అలంకారంతో నింపేశారనమాట. ఎక్కడ చూసినా దీపాలే, పెద్ద పెద్ద వాళ్ళు ఉసిరి దీపాలు పెట్టేవాళ్ళు, మట్టి దీపాలు, పిండి దీపాలు కూడా పెడుతూ ఉన్నారండి కొంతమంది. నవగ్రహాల కాడ కూడా పెట్టేవాళ్ళు పెడుతూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకొని ఇంకా వచ్చేసామన్నమాట. లోపల గర్భగుడిలోకి దర్శనానికి వెళ్ళడానికి క్యూ లైన్ లాగైతే కట్టారు. ఆ క్యూ చూసి మేము శివయ్య ఇక్కడ నుంచే నీ దర్శనం మాకు చాలా అని చెప్పేసి మేమైతే ఇంకా గణపతి దేవాలయానికి అయితే వెళ్ళామండి. అడుగు తీసి అడుగు పెట్టాలంటే వీలు అవ్వట్లేదు అనమాట, అంత క్రౌడ్ ఉంది. అందులోనూ ఇంకా ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రానికి నోములు కదా, ఇంట్లో చాలా పనులు ఉంటాయిలే అని చెప్పేసి మనసులో శివయ్యని తలుచుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రావడానికి ముందుగానే ఇంకా చెప్పాం కదా గణపతి టెంపుల్కి అవన్నిటికీ వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ క్యూ లైన్ అయితే చూడండి అసలు ఎంత ఫుల్ ఉందో. గోరింటాకు అయితే చాలా బాగా పండిందండి. మీకు ముందు రోజు చూపించడం మర్చిపోయాను అనమాట. ఇదంతా క్యూ లైన్ అనమాట ఆ గర్భగుడిలోకి. ఇంక నువ్వే ఎక్కడున్నా నువ్వే మా పూజలు అందుకో శివయ్య అని మనసులో ఒకటికి వంద సార్లు స్మరించుకొని ఆ శివయ్యని చక్కగా బయట ఒక గోమాలక్ష్మి ఉంటే నా దగ్గర ఉన్న రెండు అరటి పండ్లు చక్కగా ఆ గోమాలక్ష్మి తినిపించి అమ్మవారిని స్మరించుకొని వెళ్ళాము. ఇంకా వారికి కూడా ఒక ఇరవై రూపాయలు చిల్లర ఇచ్చామన్నమాట, వాళ్ళకి కూడా ఏదన్నా ఉపయోగపడతాయి ఇలా అని చెప్పేసి. ఇంకా అఖిల మా అరటిపండు అయితే కింద వదిలేసిందండి, అంటే తింటూ ఉందిలేని వదిలేసింది, జారిపోయింది అనమాట. ఇక్కడైతే గణేష్ టెంపుల్ అంటే శివాలయానికి ఆపోజిట్లోనే ఉంటుందండి. రోడ్డు దాటాలన్నమాట, మెయిన్ రోడ్డు ఉంటుంది కదా అది దాటాలి. ఇక్కడ కూడా ఫుల్ జనాలు అందరు దీపాలు పెడుతూ ఉన్నారు. ఇంకా మేమైతే అర్చన చేయించుకొని కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేసాము చక్కగా. ఇంకా ఆ రోజైతే ఎంత కన్నుల విందుగా ఉందో జనాలతోటి, ఎక్కడ చూసినా జనాలే, ఏ గుడిలో చూసినా జనాలే. కాకపోతే శివాలయంలో ఉన్నంత జనాలు అయితే ఇక్కడ లేరు, కొంచెం నార్మల్గా ఉన్నారు క్రౌడ్. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం అంటే దర్శిలోనే అనమాట ఇవన్నీ టెంపుల్స్ కూడా. అంటే దర్శిలో ఉండే వాళ్ళకి తెలిసిద్ది అదన్నీ కూడా. దానికి ఆపోజిట్ ఇది శివాలయం టెంపుల్ అన్నమాట. రెండు కూడా ఎదురెదురుగానే ఉంటాయి మెయిన్ రోడ్లో. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంకా కొంచెం ముందుకెళ్తే అయ్యప్ప దేవస్థానం ఉందండి, అయ్యప్ప స్వామి టెంపుల్. ఇంకా ఇక్కడ కూడా ఒకసారి స్వామివారిని దర్శించుకొని వెళ్దామని చెప్పి వచ్చాము. ఇక్కడైతే నార్మల్ జనాలు ఎవరు లేరు, కానీ దీక్ష తీసుకున్న స్వాములు అయితే చాలా మంది ఉన్నారండి.
ఈ కార్తీక మాసం మొదలుకొని సంక్రాంతి దాకా ఎవరైతే అయ్యప్ప స్వాములు ఉంటారో వారందరికి కూడా అక్కడే భోజనాలు తయారు చేయించుకుంటారనమాట. దగ్గర దాపుగా ఒక నూట యాభై నుండి రెండు వందల స్వాములు పట్టుకుంటారంట. ఆ దర్శిలో చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరైనా సరే ఈ శివమాల కానీ, అయ్యప్ప స్వామి మాల కానీ, ఆంజనేయ స్వామి మాల కానీ ఏదైనా సరే దీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఎంతో కొంత విరాళాలు ఇచ్చుకొని ఆ దేవస్థానంలోనే మధ్యాహ్నం టైము భోజనాలు అయితే చేస్తూ ఉంటారనమాట. ఉదయం సాయంత్రం ఉపవాసాలు ఉంటారు. లేదంటే ఏదైనా పూజలకి అలా వెళ్తూ ఉంటారు కదా, ఎవరి శక్తి సామర్థ్యాల మేర వాళ్ళు పిలుచుకొని పూజలు పెట్టించుకుంటారు కదా, అలా వెళ్తూ ఉంటారు. మధ్యాహ్నానికి మటుకు భోజనాలు చే చేస్తూ ఉంటారనమాట. వాళ్ళందరికీ కూడా అక్కడ వంట కార్యక్రమమే జరుగుతుంది. ఇంకా మా వెనికిడితే పాపం ఈ వీడియో అంతా కూడా మా అఖిలమ్మే నాకు హెల్ప్ చేసిందండి చక్కగా. ఇవాళ వీడియో ఇదేనండి. మీరు కూడా ఎంతమంది కార్తీక సోమవారం ఇలా పూజలతో హడావిడిగా ఉన్నారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. మాకు నోములకి ఏమేమి ప్రసాదాలు చేసామో ఇంకా అవంతా కూడా ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను అనమాట. వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువైపోతుందని ఇంతటితో అయితే ఈ వీడియో ఎండింగ్ చేస్తూ ఉన్నాను. అందరికీ ఆ శివకేశవుల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి దర్శనం కూడా అందరికీ జరగాలని కోరుకుంటూ ఉన్నాను. అంటే జనాలలో స్వామివారు అంతగా కనపడలేదన్నమాట.